కూరగాయల్లో వంకాయకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎన్ని రకాలుగానైనా దీన్ని వండుకోవచ్చు. ఏ కూరతోనైనా ఇది కలుస్తుంది. దాని ప్రత్యేకతని అలాగే అది నిలుపుకుంటుంది. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా ఒక వంకాయ కూరని చూద్దాం. మనం లేత లేత వంకాయలు ఒక ఐదో ఆరో తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా మీకు అనుకూలమైన సైజులో ముక్కలుగా వేసి నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. బాండ్లీ పెట్టి దాని మీద రెండంటే రెండే స్పూన్లు నూనె వేసుకుని, నూనె కొంచెం మగ్గిన తర్వాత ఈ వంకాయలు నీళ్ళల్లోంచి తీసి బాండ్లీలో వేయండి. కొంచెం అటు ఇటు తిప్పి మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలకి వంకాయలు 95% మగ్గుతాయి. ఈ మగ్గిన వంకాయల మీద మనం మన ఇంట్లో ఏటేళ్ల కాలం కోసం పెట్టుకుంటాం కదా పండు మిరపకాయల పచ్చడి, అది తీసుకొచ్చి రెండంటే 2 స్పూన్లు వేసి అన్ని ముక్కలకి కలిసేట్టుగా పైకి కిందకి కలపండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి కారం అంతా బాగా పడుతుంది అన్నమాట. ఇట్లాగే దీన్ని ఇంకొక నిమిషం పొయ్యి మీద పెట్టి మూత పెట్టి ఉంచండి. ఎక్కువసేపు ఉంచామనుకోండి ఈ పచ్చడి అడుగంటిపోయి పచ్చడి రుచి, కూర రుచి మారిపోతుంది. అందుకని ఎక్కువసేపు ఉంచకుండా చూసి తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి మగ్గింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర వేసి గార్నిష్ చేసి చక్కగా పెట్టుకోండి. ఒక డిష్లో పెట్టుకొని మనం వేడివేడి అన్నంలో అంత వంకాయ కూర వేసుకొని అంత అంత వెల్లం ముద్ద కానీ నెయ్యి వేసుకొని కానీ తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ వంకాయలు మా ఇంట్లో పండినవి, ఏ రసాయనిక ఎరువులు వేయకుండా పండించుకున్నవి. వీటి రుచి అద్భుతం అన్నమాట.